Audio Jungle. Audio Jungle.
సిద్దిపేట జిల్లా రాయపోల్ గ్రామానికి చెందిన గల్వ వెంకటరెడ్డి తన అక్క లలిత, అన్నలు రాంరెడ్డి, లక్ష్మారెడ్డి, తమ్ముడు సత్తిరెడ్డిలతో కలిసి కామారెడ్డి జిల్లా బిక్కనూరు మండలం తిప్పాపూర్ గ్రామానికి చెందిన తన బంధువు అంత్యక్రియల్లో పాల్గొని తిరుగు ప్రయాణంలో వారి స్వగ్రామంకు వస్తుండగా మధ్యాహ్నం సమయంలో నార్సింగి మండలం వల్లూరు గ్రామ సమీపంలో రామాయంపేట నుండి హైదరాబాద్ వైపు వెళ్తున్న లారీ లారీ డ్రైవర్ అత అజాగ్రత్తగా నడపడం వలన సత్తిరెడ్డిపై నుండి లారీ వెళ్లడంతో అక్కడికక్కడే దుర్మరణం చెందాడని రామాయంపేట పట్టణ సీఐ వెంకటరాజగౌడ్ మీడియా సమావేశంలో తెలిపారు. T S G news, Ramayampet.
కారుకు హిట్ ఇవ్వడం జరిగింది. రైట్ సైడ్ కారుకి డ్యామేజ్ కాగా ఆ, వెంకటరెడ్డి గారు ఆ లారీని ఆపడానికి ప్రయత్నం చేసినారు. కానీ ఆపకుండా అట్లనే వెళ్ళిపోతుంటే లారీని చేజ్ చేసి ఆ, వల్లూరు గ్రామం దాటిన తర్వాత ఒక మూడు వందల మీటర్లు పోయిన తర్వాత ఆ లారీ ముందుకెళ్ళి కారును పెట్టి ఆ లారీని ఆపి, ఆ లారీని ఆపగా వాళ్ళ తమ్ముడు సత్తిరెడ్డి కారులోంచి దిగి ఆ లారీని డ్రైవర్ని దిగమని చెప్తుండగా ఆ లారీ డ్రైవర్ ఆపకుండా అతడు అతని పైనుంచి తీసుకెళ్తే చనిపోతాడని తెలిసి కూడా ఆ సత్తిరెడ్డికి హిట్టిచ్చి అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. దాంతో ఆ సంఘటనలో సత్తిరెడ్డి అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. దీని విషయంలో కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈరోజు ఆ లారీని ఆ, పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా లారీ డ్రైవర్ మరియు క్లీనర్ని కూడా అదుపులోకి తీసుకొని ఈరోజు రిమాండ్కు తరలించడం జరుగుతుంది. ఆ కేసులో భాగంగా లారీని కూడా సీజ్ చేసి కోర్టులో డిపాజిట్ చేయడం జరుగుతుంది.